హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్రవ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి మరొక ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి అయితే శుభవార్త వచ్చేసింది. వచ్చే నెల నుంచి ఆ రూల్ రద్దు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోందంటున్నారు. ఈ అంశంపై ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వస్తుందంటున్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు సరుకులు అందించే బాధ్యతను మళ్లీ తిరిగి చౌక దుకాణాల డీలర్లకే ఇవ్వాలని చెప్పేసి రేషన్ డీలర్ల సంఘం అయితే కోరింది. అంతేకాకుండా డీలర్ల ఆదాయం పెంచుకునేందుకు రేషన్ షాపుల్లోనే విలేజ్ మాల్స్ ఏర్పాటు చేయాలనే జీవో ఐదును అమలు చేయాలని సంఘం యొక్క రాష్ట్ర అధ్యక్షుడు మాధవరావు ప్రభుత్వాన్ని కోరారు. అంటే అక్కడే కొన్ని షాపింగ్ ఈ మన సూపర్ మార్కెట్ లాగా చిన్న సైజ్ సూపర్ మార్కెట్లు అయితే ఏర్పాటు చేస్తారు. ఇక మినిమం సరుకులు అలాగే కొన్ని ఏమైనా సరుకులు కావాలంటే అక్కడే కొనుక్కునే విధంగా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. గత ప్రభుత్వం రేషన్ డీలర్లకు అన్యాయం చేసిందంటే ఆయన విమర్శించారు. ఇక అంతేకాదు, గతంలో మనందరికీ రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా, అదేవిధంగా సంక్రాంతి కానుకలు అయితే ఇచ్చేవారు. దానికి సంబంధించి కూడా వీళ్ళు అడుగుతున్నారు. గత ప్రభుత్వం జాతీయ ఆహార భద్రతా చట్టానికి వ్యతిరేకంగా ఎండియు వ్యవస్థను తీసుకొచ్చిందన్నారు. దీనివల్ల రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మంది రేషన్ డీలర్లు ఉపాధి కోల్పోయారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గత టీడీపీ ప్రభుత్వంలో రేషన్ డీలర్లు ఆత్మగౌరవంతో జీవిస్తూ కుటుంబాలను పోషించుకునేవారన్నారు. టీడీపీ ప్రభుత్వంలో ప్రతి ఏటా సంక్రాంతి కానుక, అలాగే క్రిస్మస్ కానుకలు, రంజాన్ తోఫా ఇచ్చేవారని ఆయన అన్నారు. దీనివల్ల ఐదేళ్లలో ఎనభై కోట్ల మేర రేషన్ డీలర్లు లబ్ధి పొందారని ఆయన వివరించారు. ఇప్పుడు మళ్లీ అదే పరిస్థితిని తీసుకురావాలంటూ ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఇదిలా ఉంటే రేషన్ పంపిణీ అంశంపై ఇవాళ కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. ఇకపై రేషన్ పంపిణీని వాహనాల ద్వారా కాకుండా రేషన్ షాపులకు వెళ్లి తీసుకునేలాగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అంటే రేషన్ పంపిణీ చేసే వాహనాలను రద్దు చేసే అవకాశం ఉందంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ ఒకటో తేదీ నుంచి రాష్ట్రంలో మొబైల్ రేషన్ వాహనాలు ఆపేస్తున్నట్లు ఇప్పటికే జోరుగా ప్రచారం అయితే వస్తుంది. జూన్ ఒకటో తేదీ నుంచి రేషన్ షాపుల్లో డీలర్ల ద్వారా ప్రజలు బియ్యం తీసుకునేలాగా ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఈ రేషన్ వాహనాల అంశంపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పందించారు. రాష్ట్రంలో రేషన్ సరుకుల పంపిణీ చేస్తున్న మొబైల్ రేషన్ డెలివరీకి సంబంధించి ఎండియు వాహనాలు కొనసాగించాలా, నిలిపివేయాలన్న అంశంపై రానున్న రెండు రోజుల్లో నిర్ణయం తీసుకుంటామన్నారు. రేషన్ పంపిణీ చేసేందుకు ఎండియు వాహనం వచ్చినప్పుడు ఇంటి దగ్గర ఉండి సరుకులు తీసుకోవడం కుదరడం లేదని, మరోసారి వాహనం రాకపోవడంతో సరుకులు కోల్పోతున్నట్లు కొందరు మహిళలు మంత్రితో వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది. అయితే ప్రభుత్వం మాత్రం రేషన్ వాహనాల రద్దు వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఈ అంశంపై ఈరోజు జరిగే కేబినెట్ మీటింగ్ తర్వాత ఒక క్లారిటీ అయితే రానుంది.